మొత్తానికి వైఎస్ఆర్సీపీ దీక్షల సమయం అయితే ప్రారంభమైపోయింది. అది కూడా మెడికల్ కాలేజీల విషయంలో. ఇక్కడ దీక్ష అనేసరికి అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు కనుక దీక్షల దగ్గర కూర్చుంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో కదలిక అయితే వస్తుంది. కూటమి ప్రభుత్వానికి ఈ విషయంలో కొన్ని కొన్ని సందర్భాల్లో ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే వీటిని ఆపితే ప్రతిపక్షానికి సంకెళ్ళు వేశారు, అడ్డుకున్నారు అనేది ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత అయితే వస్తుంది. అలాగని చెప్పి Jagan పోరాటాలని, దీక్షల్ని సజావుగా సాగనిస్తే అది కూడా ప్రజల్లోంచి వ్యతిరేకత వచ్చే అవకాశమే ఉంటుంది. ప్రజల్లోకి బలంగా వీళ్ళు తీసుకెళ్తారు కాబట్టి అప్పుడు ఎవరు నష్టపోతారు? కూటమి ప్రభుత్వానికే నష్టం. ఇప్పటికే చేసిన తప్పుకి చేసిన అసత్య ప్రచారాల్ని ఎలా కవర్ చేసుకోవాలో తెలియక నానా ఇబ్బందులు పడుతున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు వైసీపీ ఈ మొదలుపెట్టే ఈ దీక్షలను కనుక అడ్డుకుంటే, ఈ నిరసన దీక్షల్ని, నిరసన పోరాటాలని అడ్డుకుంటే మళ్ళీ తప్పు మీద తప్పు చేసినట్టు అవుతుంది. అలాగని ఫ్రీగా వదలగలుగుతారా అంటే చూస్తే అయితే ఊరుకోరు. ఎందుకంటే గతంలో మమ్మల్ని వెళ్ళనిచ్చారా, మా మీద కేసులు పెట్టలేదా, మమ్మల్ని అడ్డుకోలేదా, మా నాయకులను హౌస్ అరెస్టులు చేయలేదా, మా నాయకులు ఎక్కడికక్కడ అడ్డుకోలేదా, ఇవి ఆల్రెడీ మొదలైనవి. ఎట్టి పరిస్థితుల్లో ఇవి జరగకూడదు, అడ్డుకోవాలని. కానీ జగన్మోహన్ రెడ్డి ఏదో ఒకటి సాధించాలి, తాడో బేడో తేల్చుకోవాలి. మెడికల్ కాలేజీల విషయంలో విద్యార్థుల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది, మెడికల్ విద్యార్థుల భవిష్యత్తు, అలాగే పేద ప్రజలకు అందించాల్సిన వైద్యం కూడా ఆధారపడి ఉంటుంది. అదే పీపీపీ విధానం ద్వారా ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఈ 17 కాలేజీలు పెడితే భవిష్యత్తు చాలా ప్రమాదమే, ఎవరికి వైద్యం అనేది అందదు, మొత్తం వైద్య విద్య వైద్యం రెండూ దూరం అయిపోతాయి. ఇది బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మరి దీన్ని అడ్డుకొని సక్సెస్ అవుతారా, లేదంటే అడ్డుకోకుండా సరైన సమాధానం చెప్పి సక్సెస్ అవుద్దా కూటమి ప్రభుత్వం అనేది ఒక పెద్ద సవాలే.